Your time has come, my dear family of God. Your time has come.
కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులు అవుతారు. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. యేసు ప్రభు రక్తానికి మనం పొందుకునే విజయానికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఈ లోకంలో మనం విజయం పొందుకోవాలి అంటే మనకు యేసు ప్రభు రక్తమును గురించిన అవగాహన మనకు ఉండాలి. రక్తమును గురించి అవగాహన లేకుంటే విజయాన్ని సాధించడం అంత సులభము కాదు. కాబట్టి వానిని జయించి ఉన్నారు. మనకు జయం ఎప్పుడు అవసరము? పోరాటం ఉన్నప్పుడు జయం అవసరం. మనతో ఎప్పుడు కూడా పోరాడేవాడు ఒకడు ఉన్నాడు. వాడు వాని యొక్క సైన్యమంతా కూడా ఉన్నారన్నమాట. మనం పోరాడున్నది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతో మనం పోరాడుతాం. దివారాత్రము మనం గుర్తించినా గుర్తించకపోయినా, మనం నమ్మినా నమ్మకపోయినా మనతో పోరాడే శత్రువులు మనకున్నారు. వీరు అదృశ్యమైనటువంటి శత్రువులు అన్నమాట. మామూలు ఈ కళ్ళకు కనిపించరు, అదృశ్యమైనటువంటి శత్రువులు. సో కాబట్టి ఆ శత్రువు గురించి మనం తెలుసుకోవాలి. వాడు దేనికి లొంగుతాడో తెలుసుకోవాలి, దేనికి మాట వింటాడో మనం తెలుసుకోవాలి, ఎప్పుడు వాడు పారిపోతాడో తెలుసుకోవాలి, ఏ రీతిగా వాడిని మన కాళ్ళ క్రింద త్రొక్కి పెట్టగలమో మనం తెలుసుకోవాలి. సో వాటిలో ప్రాముఖ్యమైనటువంటి లేఖనం అన్నమాట ఇది. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. రండి, లేవీయకాండము పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం. రక్తము దేహమునకు ప్రాణము, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠము మీద పోయుటకై దానిని మీకిచ్చితిని. రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును. సో కొంచెం నేను సరిచేసాను ఇది. దేహమునకు ప్రాణము ఎక్కడుందంటే రక్తములో ఉన్నది. సో ఈ భాగాన్ని మనం చూసాం. దేవుడు మనకు శరీరాన్ని ఇచ్చాడు.
రక్తాన్ని కూడా ఇచ్చాడు. శరీరాన్ని రక్తాన్ని కూడా దేవుడు నేల మంటి నుండి తీసి దేవుడు సృష్టించాడు, తయారు చేశాడు. దేవుడు తన ప్రాణమును ఊదినప్పుడు ఆ ప్రాణం ఎక్కడికి వెళ్ళింది? రక్తములోనికి వెళ్ళింది. సో ఆదాము హవ్వలు పాపం చేసినప్పుడు ఎక్కడ అపవిత్రత వచ్చింది అంటే, ఏది అపవిత్రమైపోయిందంటే, ఏది అపవిత్రమైతే మొత్తం అపవిత్రమవుతుందో అదే అపవిత్రమైంది. ఏంటి? రక్తము అపవిత్రమైంది. యోవేలు గ్రంథంలో చూశాను, నేను ఇది వరకు శుద్ధి చేయనటువంటి రక్తమును నేను శుద్ధి చేస్తాను అన్నాడు. దేన్ని శుద్ధి చేస్తానన్నాడు? రక్తాన్ని శుద్ధి చేస్తానన్నాడు. ఒక వ్యక్తి యొక్క రక్తం పాడైపోయింది అనుకోండి, దేహమంతా పాడైపోతుంది. రక్తములో గ్లూకోజ్ స్థాయి ఎక్కువైతే దాన్ని ఏమంటాం? షుగర్ జబ్బు అంటాం. రక్తం స్పీడ్గా పోతుంది అంటే దాన్ని ఏమంటాం? Blood pressure, high blood pressure అంటాం అన్నమాట. రక్తంలో క్రొవ్వు శాతం ఎక్కువగా ఉందంటే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది అని మనం అంటాం అనమాట. దేహానికి సంబంధించిన ప్రతిది కూడా రక్తముతో ముడిపడింది. ఎందుకంటే దేహానికి కావలసిన ప్రాణమంతా కూడా రక్తములోనే ముడిపడి ఉన్నది. సో ఇదే దేవుడు చెబుతున్నాడు, దేహం యొక్క ప్రాణమంతా ఎక్కడుందంట? రక్తములో ఉన్నదంట. సో అంతటితో దేవుడు ఆగలేదు, కానీ ఇంకా కొంచెం ముందుకెళ్ళాడు ఆయన. చూడండి, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠము మీద పోయుటకై దానిని మీకు ఇచ్చితిని. లేవీ కాండంలో, ఇది ఆది కాండంలో దేవుడు చెప్పడం లేదు, లేవీ కాండంలో చెబుతున్నాడు. హల్లెలూయా. మనిషి పాపము చేయక ముందు చెప్పలేదు ఈ మాట, మనిషి పాపం చేసిన తర్వాత చెబుతున్నాడు అన్నమాట. సో రక్తాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడు అంటే నంబర్ వన్ రీజన్, మొట్టమొదటి కారణం ఏమిటంటే మన యొక్క దేహము పనిచేసేదానికి దేవుడు రక్తాన్ని ఇచ్చాడు. ప్రియులారా, ఈ భూమి పైన ఎవరైనా జీవించాలి అంటే న్యాయబద్ధంగా, న్యాయ ప్రకారం ఎవరైనా జీవించాలంటే శరీరం ఉండాలన్నమాట. శరీరము లేకుండా ఉంటే ఏ వ్యక్తి కూడా ఈ భూమి పైన జీవించలేడు. అందుకే చనిపోయిన వ్యక్తి తిరుగులాడుతూ ఉన్నాడు అనమాట. వెళ్తే పరలోకానికి వెళ్తాడు, లేకపోతే నరకానికి వెళ్తాడు, కానీ తిరుగులాడుతూ ఉన్నాడు. చాలామంది దురాత్మ పట్టిన వారు చెప్తుంటారు, మా అమ్మ పట్టింది, మా నాయన పట్టినాడు, మా అత్త పట్టింది, మా మామ పట్టారు. ఇవన్నీ అబద్ధాలు. దురాత్మగాడు వాడు పెద్ద అబద్ధికుడు అన్నమాట. వాడు నోరు తెరిస్తే వాడు అబద్ధాలే మాట్లాడుతుంటాడు. అందుకే దయ్యములు పట్టినప్పుడు దయ్యములతో అస్సలు మాట్లాడించకూడదు. కొంతమంది దురాత్మలతో వ్యవహారం చేస్తుంటారు, సంభాషణ చేస్తుంటారు, చాలా తప్పు. వాడు మాట్లాడేవన్నీ కూడా అబద్ధాలు, వాడు మాట్లాడేవన్నీ అబద్ధాలు. ఆ అబద్ధాలు మనం వినేదానికి మనము లేము. ప్రభు ఏమన్నాడు? ఆ దురాత్మలకు ఆయన ఎవరు తెలుసు కాబట్టి అసలు వాటిని మాట్లాడనీయలేదు అని వాక్యంలో వ్రాయబడింది. సో కాబట్టి ప్రియులారా, రక్తం గురించి మనము తెలుసుకోవాలి. సో ఇక్కడ ఏమంటాడంటే, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠం మీద పోయుటకై దానిని మీకు ఇచ్చితిని. అందరు చెప్పండి, ప్రాయశ్చిత్తము. ప్రాయశ్చిత్తము ఏంటి? ప్రాయశ్చిత్తం అంటే కాంపెన్సేషన్. ఇంకా మీకు బాగా త్వరగా మీకు అర్థం కావాలంటే ఫైన్ కట్టడం అనమాట. ఫైన్, మీ స్కూల్లో మీరు చదివినప్పుడు అల్లరి చేస్తే ఫైన్ అని, లేకపోతే ఒకవేళ మీరు బైక్లో వెళ్తున్నారు, ఆర్సీ లేదు, ఏం చేస్తారు? ఫైన్ వేస్తారనమాట. ఫైన్ కట్టి వెళ్ళిపోవాలి. ప్రాయశ్చిత్తము అంటే ఫైన్ అన్నమాట, కాంపెన్సేషన్, అపరాధ రుసుము. పరలోకపు కోర్టులో పరలోకపు కోర్టులో అపరాధ రుసుము ఏమిటంటే రక్తము. రక్తము, బ్లడ్ is the currency. నేను ఇంతవరకు ఎప్పుడు ఎక్కడ వినలేదు. Blood is the currency in the court of heaven. పరలోకపు కోర్టులో రక్తమే డబ్బు, రక్తమే డబ్బు. Blood is the currency in the court of heaven. అసలు పరలోకము రక్తానికి ఇచ్చినటువంటి విలువను గురించి మనం గ్రహిస్తే ఎప్పుడు ఇంకా రక్తం గురించి మనం మాట్లాడుతుంటాం అన్నమాట. ఎందుకంటే the heaven will be attracted towards the blood of innocent. నిర్దోషమైన రక్తం వైపుగా పరలోకము ఆకర్షించబడుతుంది అన్నమాట. సో రక్తాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడంటే దేహంలో ప్రాణం ఉంచేదానికి దేవుడు ఇచ్చాడు. సో ఒక వ్యక్తి చనిపోయాడంటే ఆ వ్యక్తి పరలోకానికైనా వెళ్తాడు, నరకానికైనా వెళ్తాడు, కానీ ఇక్కడ మాత్రం తిరుగులాడుతూ ఉండడు. భూమి పైన ఎవరు జీవించాలన్నా కూడా వారికి శరీరము ఉండాలి. అందుకే అపవాది వాడు చేసేది ఏది కూడా న్యాయబద్ధం కాదు. ఎందుకు? వానికి శరీరము లేదు కాబట్టి. కాబట్టి వాడికి శరీరం లేదు కాబట్టి వాడు ఏమైనా చేయాలంటే వానికి శరీరం కావాలి. అందుకే మనిషి శరీరంలోనికి దూరేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మనిషి శరీరాన్ని ఉపయోగించుకునే దానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ప్రభువు చెబుతాడు కదా, అపవిత్రాత్మ ఒకరిని వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత అది విశ్రాంతి లేక తిరుగుచూ తిరుగుతూ తిరుగుచూ. మనిషి శరీరాన్ని వదిలిపెడితే దయ్యాలకు విశ్రాంతి ఉండదు. అందుకే ఎవరికైనా దురాత్మ పట్టిందంటే వారికి రెస్ట్ ఉండదు, మనశ్శాంతి ఉండదు, నెమ్మది ఉండదు. దురాత్మ ఆత్మ లోపలికి ఏం పోదు, కానీ మనసులో అస్సలు నెమ్మది లేకుండా వెళ్తుంది. ఏమైంటుందో తెలుసా? ఓ దయ్యం వచ్చి మనసును పట్టుకుంటుంది అన్నమాట. మనసును గట్టిగా పట్టుకుంటుంది ఒక దురాత్మ. ఎందుకు? దానికి విశ్రాంతి లేదు కాబట్టి. ఆ దాని యొక్క అవిశ్రాంతి నీ మనసులోకి ఎక్కితే దానికి విశ్రాంతి అన్నమాట. నీవెప్పుడైతే రెస్ట్లెస్గా అవుతావో అప్పుడే దానికి రెస్ట్. నువ్వెప్పుడైతే అనారోగ్యాన్ని పొందుకుంటావో వాడు ఆరోగ్యాన్ని పొందుకున్నట్టు ఉంటాడు వాడు. సో వానికి శరీరం కావాలని వాడు దివారాత్రము తనకలాడుతూ ఉంటాడు. అందుకే మనము మన దేహాల్లో మన మనసులో అపవాదికి చోటు ఇవ్వకూడదు. చాలామంది నిద్ర లేక అల్లాడుతుంటారు. కారణం ఏమిటి? నెమ్మది లేక. నెమ్మది లేక కారణం ఏమిటి? ఆ విశ్రాంతి లేని దెయ్యం వచ్చి మనసులో ఏదో మూలన ఇరుక్కొని ఉంటుందన్నమాట. That is the very important reason why many people are suffering mentally. మానసికంగా చాలామంది వారు హింసించబడుతూ పీడించబడుతున్న దానికి కారణం ఏమిటంటే దురాత్మలు అన్నమాట. దురాత్మలకు శరీరం లేవు కాబట్టి నీ శరీరాన్ని ఉపయోగించుకుంటా. అందుకే దేవుడు కూడా భూమి మీదకి రావాల్సి వచ్చినప్పుడు ఆయనకి ఏం అవసరమైంది? శరీరం అవసరమైంది. అందుకే మరియమ్మ కడుపును ఆయన రెంట్కి తీసుకున్నాడు అన్నమాట. సో కాబట్టి దురాత్మలకు లైసెన్స్ లేదు, లీగల్ కాదు, న్యాయబద్ధం కాదు. మనిషి ఆత్మ కూడా ఇక్కడ ఉండేదానికి వీలు లేనే. ఒక మనిషి చనిపోతే పరలోకానికైనా వెళ్తాడు, నరకానికైనా వెళ్తాడు, కానీ ఇక్కడ మాత్రము తిరుగులాడుతూ ఉండడు. కొన్నిసార్లు కొంతమంది అంటారు ఆత్మహత్య చేసుకున్న వాళ్ళైతే ఇక్కడే తిరుగుతుంటారు, కోరికలు నెరవేరని వాళ్ళు ఇక్కడే తిరుగుతుంటారు, రకరకాల ఇవన్నీ అబద్ధాలు అన్నమాట. సాతాను తన యొక్క ప్రభావాన్ని చూపాలంటే వాడు ఏం చేయాలి? అబద్ధాలన్నీ చెప్పించాలన్నమాట. కాబట్టి వాడు అన్ని అబద్ధాలు చెప్పించుకుంటూ ఉంటాడు అన్నమాట. ఇవన్నీ కూడా అబద్ధాలు. సత్యము దేవుని యొక్క వాక్యం. దేవుని యొక్క వాక్య ప్రకారం ఒక వ్యక్తి ఇక్కడ కన్ను మూసాడంటే దేవుని దగ్గరికైనా వెళ్తాడు, లేకపోతే నరకానికైనా వెళ్తాడు, కానీ మధ్యలో ఉండే క్వశ్చనే లేదన్నమాట. సో కాబట్టి ప్రాణం అన్నటువంటిది రక్తములో దేవుడు ఉంచాడు. ఆ రక్తం యొక్క ఉద్దేశాన్ని దేవుడు ఏం చేశాడంటే మీ నిమిత్తము పరిహారము చేయునట్లు, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు, మీ యొక్క తప్పును కప్పునట్లు. ఇంగ్లీష్లో అటోన్మెంట్ అంటాం దీన్ని. ప్రాయశ్చిత్తము అన్నటువంటి మాటకు అటోన్మెంట్. అటోన్మెంట్ అంటే ఏం లేదండి, కప్పడము. అందరు చెప్పండి, కప్పడము. నువ్వు బైక్లో వెళ్తున్నావు, ఆర్సీ లేదు, పోలీసులు ఆపేశారు, ఆపేసి ఫైన్ కట్టని వెయ్యి రూపాయలు ఫైన్ వేశారు. నీ దగ్గర బాగా పదివేల రూపాయలు డబ్బులు ఉంది కాబట్టి నీకేమీ చింత లేదు, వెయ్యి రూపాయలు తీసి ఇచ్చేసావు. ఆయన పో అన్నాడు. అప్పుడు ఏమైంది? ఆ వెయ్యి రూపాయలు అన్నటువంటిది నీ తప్పును ఏం చేసింది? కవర్ చేసింది. అంటే ఆ తప్పు నీ పైన ఇక ఏమాత్రం పని చేయకుండా నీకు విడుదలనిస్తుంది. ఏంటి? ఆ వెయ్యి రూపాయలు అపరాధ రుసుము, ప్రాయశ్చిత్తము చేసేది ఆ వెయ్యి రూపాయలు. సో దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే మోషేతో మాట్లాడుతూ, నేను రక్తం మీకు ఇచ్చాను కదా, ఆ రక్తమే మీ అపరాధములకు రుసుము. మీ పాపానికి మీ డబ్బులు ఇస్తే నేను తీసుకోను. పాపానికి ప్రాయశ్చిత్తం కొరకే మీరు డబ్బులు ఇస్తే అవి పరలోక కోర్టులో చెల్లవు. పరలోకపు కోర్టులో చెల్లేదంతా ఏమిటంటే నిర్దోషమైన రక్తము మాత్రమే పరలోకపు కోర్టులో చెల్లుతుంది. అందుకే గొర్రెల యొక్క ఎడ్ల యొక్క రక్తమని ఎందుకన్నాడు? అవి ఏ పాపము ఎరుగవు గనుక. వాటికి పాపం అంటే ఏమిటో తెలియదు, వాటికి మనసాక్షి అన్నటువంటిది లేదు. మంచి చెడును వివేచించలేని స్థితిలో ఈ యొక్క గొర్రెలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట.
కాబట్టి ఆ రక్తాన్ని, ఇది దేవుడు పెట్టినటువంటి విధి అండి, ఇది దేవుడు పెట్టినటువంటి నియమం, ఇది పరలోకపు నియమం. మనకు నచ్చినా నచ్చకపోయినా ఏంటి, దేవుడు రక్తం కావాలని కోరుకుంటున్నాడా? అవును, it is the law set by God. దేవుడు నియమించినటువంటి ఒక నియమం అన్నమాట. పరలోకపు కోర్టులో రుసుమంతా ఏమిటంటే రక్తము. ఎందుకు రక్తము అంటే రక్తములోనే ప్రాణం ఉన్నది కాబట్టి. పాపము వలన వచ్చు జీతము మరణము, పాపానికి ప్రాయశ్చిత్తము మరణము. ప్రాణం అర్పించబడాలి అంటే అర్థం ఏంటి? రక్తము అర్పించబడాలి. రక్తం బయటకు వచ్చిందంటే మామూలుగా మనము బ్లడ్ టెస్ట్ల కొరకు రక్తం ఇస్తుంటాము, వన్ సీసీ టూ సీసీ అట్లా రక్తం కాదన్నమాట. ఏ రక్తము? రక్తము అర్పించబడడం జరిగింది అంటే ఆ యొక్క పశువు చనిపోయింది అని అర్థం. చంపబడిన తరువాతనే కొంచెము సిరంజితో రక్తం తీసి చల్లడం కాదు, అది కాదు ఇక్కడ దేవుడు చెప్పేది. రక్తమే మీ యొక్క అపరాధ రుసుమును చెల్లిస్తుందంటే అర్థం ఏమిటంటే, ఆ రక్తం ఎలా వచ్చింది? ఆ గొర్రె, ఆ యొక్క కోడె చంపబడింది కాబట్టి. అది బలి ఇవ్వబడినప్పుడు రక్తం విడుదలవుతుంది కదా, ఆ రక్తము రుసుముగా ఉపయోగపడుతుంది అంటున్నాడు. సో ప్రాణానికి ప్రాణమే, పాపమునకు ప్రాణమే, పాపమునకు మరణమే ప్రాయశ్చిత్తం అన్నమాట. సో ఆ మరణం ఎలా జరగాలంటే రక్తము చిందించబడాలి. సో కాబట్టి పరలోకపు కోర్టులో పాపమునకు అపరాధ రుసుము ఏమిటంటే మరణమే. Death is the penalty for sin. అందుకే పౌలు గారు అంటారు, పాపం వలన వచ్చే జీవితము మరణము. బలి అవ్వాలి, చచ్చిపోవాలి. అది దేవుడు చాలా స్ట్రిక్ట్ ఆ విషయంలో. ఆయన ఎంత ప్రేమ స్వరూపో ఆయన అంత నీతిమంతుడు. తన నీతి పాపమును సహించలేదు. దేవుని యొక్క నీతి పాపమును ఒప్పుకోలేదు. దేవుని యొక్క నీతి ఆ ఏం కాదులే అని చూసుకుంటూ ముందుకు వెళ్ళలేదు. దేవుని యొక్క నీతి తృప్తిపరచబడాలి. పరలోకంలో ఖచ్చితంగా వెల చెల్లించబడాలి, ఫైన్ కట్టబడాలి. ప్రతి పాపమునకు ఫైన్ కట్టబడాలి. ప్రతి పాపమునకు అపరాధ రుసుము చెల్లించబడాలి. అపరాధ రుసుము చెల్లించకుండా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అలా వదిలిపెడితే దేవుడు చాలా నియమాలు నిబంధనలు లేని వాడవుతాడు. ఆయన నీతిమంతుడు, నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారములై ఉన్నవి. సో పాపమునకు మరణమే ప్రాయశ్చిత్తము, అంటే పాపమునకు రక్తమే ప్రాయశ్చిత్తము. సో కాబట్టి ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, పరలోకపు కోర్టులో మన పాపములకు మూల్యము చెల్లించగలిగేది, మన పాపములను కొట్టివేయగలిగేది, మనకు క్షమాపణను ఇవ్వగలిగేది రక్తమే తప్ప డబ్బులు కాదు.
మన యుక్త ప్రవర్తన అసలు కానే కాదు. రక్తమే మనకు అపరాధ రుసుముగా పరలోకపు కోర్టులో పనిచేస్తుంది. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై వచనం. మరియు అపరాధము విస్తరించినట్లు ధర్మశాస్త్రము ప్రవేశించెను, అయినను పాపము మరణమును ఆధారము చేసుకొని ఏలాగు ఏలెనో అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. హల్లెలూయా. పాపం ఎక్కడ విస్తరించిందో అక్కడ కప్పబడడం కూడా అపరిమితంగా విస్తరించిందన్నమాట. యేసు నామమునకు ఎందుకంత విలువ వచ్చిందో తెలుసా? Do you know why the name of Jesus became great? Do you know why the name of Jesus is highly exalted? Because of his blood. ఆయన రక్తాన్ని బట్టి ఆయనకు పేరు వచ్చింది. ఆయన రక్తాన్ని బట్టే ఆయనకు పేరు వచ్చింది. ఆయన రక్తాన్ని బట్టే ఈనాడు కృప మనకు వచ్చింది. వాక్యంలో వ్రాయబడింది కదా, యాజకుడు ఏం చేయాలంట? వెళ్ళి కరుణాపీఠం పైన ఏం చేయాలంటే రక్తాన్ని ప్రోక్షించాలి. కరుణాపీఠం పైన ఆల్రెడీ కరుణ ఉంది. ఆ కరుణ విడుదల కావాలంటే ఏం ప్రోక్షించబడాలి? రక్తము ప్రోక్షించబడాలి. పాపం ఎక్కడ విస్తరిస్తే అక్కడ కృప అపరిమితంగా విస్తరించింది. పాపము చేయవాడు అపవాది. ఆది నుంచి వాడు పాపము చేయుచూనే ఉన్నాడు. కాబట్టి వాడు ఎప్పుడైతే మనుషులను ప్రేరేపించి మభ్యపెట్టి మోసగించి వారి చేత పాపము చేయిస్తాడో, మనిషి పశ్చాత్తాపడితే దేవుడు ఏం చేస్తాడంటే ఆయన కప్పుతాడు నీ పాపాన్ని. నీ పాపానికి నువ్వు వెల చెల్లించలేవు, గుర్తుపెట్టుకో. అందుకే నీళ్ళలో మునిగితే పాపం పోదు, పెళ్ళిళ్ళు చేస్తే పాపం పోదు, దాన ధర్మాలు చేస్తే పాపం పోదు. నువ్వు ఎన్ని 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 గొప్ప గొప్ప మంచి మంచి కార్యాలు చేసినా కూడా నీ పాపం పోదు. నీ పాపం పోవాలంటే పరలోకపు కోర్టులో చెల్లేది నిర్దోషమైన రక్తమే. నిర్దోషమైన రక్తమే నీ పాపమునకు మూల్యము. కాబట్టి ఒకవేళ నీవు పడిపోయినా, నువ్వు పాపం చేసినా, నువ్వు పొరపాటు చేసినా, ఈరోజు దానికి మూల్యము రక్తమే తప్ప ఇంకొకటి కాదు. అందుకే దేవుని వాక్యంలో వ్రాయబడింది కదా, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములు అన్నిటినీ క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును అన్న తర్వాత ఏమని రాస్తాడంటే, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము హల్లెలూయా. మన పాపములను కడిగివేయను, శుద్ధి చేయును, కప్పివేయను, క్లెన్స్ చేయను. హల్లెలూయా. సో పాపానికి మందు రక్తం అండి. పాపానికి మూల్యము రక్తం అండి. ఆ రక్తము కూడా నిర్దోషమైనటువంటి రక్తము. సామెతల గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనం. పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. అటోన్మెంట్ అంటే కప్పబడ్డం, అటోన్మెంట్ అంటే కప్పడం. హల్లెలూయా. ప్రభు అన్నాడు, ఈ రక్తమే మీకు ప్రాయశ్చిత్తార్థంగా ఉండును, ఈ రక్తమే మీరు చెల్లించవలసిన అపరాధ రుసుము. దేవుడు ఆ రక్తాన్ని కూడా దేవుడే ఇచ్చాడు. మీకే మీరు చేసుకోండి అనలేదండి, దేవుడు రక్తాన్ని కూడా ఇచ్చాడు. ప్రేమ కలిగినటువంటి దేవుడు. సో ఈ ప్రేమ ఏం చేస్తుందంట? పాపం ఏం చేస్తుంది? కప్పుతుంది. తల్లిదండ్రులు ఇద్దరిలో ఎవరో ఒకరు కుమారుని కొడుతున్నారు అనుకోండి, మరొకరు ఏం చేస్తారు? బాగా కొట్టు కొట్టు అంటారా? అడ్డం పడతారా? అడ్డం పడతారు. ఎందుకు? ప్రేమ. ప్రేమ ఏం చేస్తుంది? కప్పుతుంది. రక్తాన్ని ఎందుకు ఇచ్చాడు దేవుడు మనకు? ప్రేమను బట్టి ఇచ్చాడు. రక్తాన్ని దేహమునకు ప్రాణముగా ఉండేదానికి ఇచ్చాడు, నంబర్ వన్ రీజన్. రెండవది, రక్తాన్ని మనం ఏదైనా పొరపాటు చేసినప్పుడు ప్రాయశ్చిత్తము చేయనట్లుగా రక్తాన్ని ఆయన ఇచ్చాడు. మనిషి రక్తం చెల్లదు, మనిషి రక్తమంతా పాడైపోయింది. పాపములోనే నా తల్లి నన్ను గర్భమును ధరించినది, పాపములోనే పుట్టాను అని అంటున్నాడు. మనిషి రక్తం చెల్లదు. అందుకే నిర్దోషమైనటువంటి అమాయకమైనటువంటి జీవులను దేవుడు మనకిచ్చాడు ఇంతకు మునుపు అనమాట, పాత నిబంధనలో. హల్లెలూయా. అందుకే ఏడాదికి ఒకసారి రక్తము చిందింపబడేది. ఏడాదికి ఒకసారి రక్తాన్ని చిందించినప్పుడు వారి పాపాలన్నీ కూడా క్షమించబడేవి అన్నమాట. ఎంత భయంకరమైన పాపమో ముఖ్యం కాదు అన్నమాట. వారు తీసుకుని వచ్చినటువంటి పశువు, వారు తీసుకుని వచ్చినటువంటి యానిమల్ ఎంత పవిత్రంగా ఉందో, పవిత్రంగా అంటే దానికి ఏ రోగం ఉండకూడదు, మచ్చ ఉండకూడదు. చూసారా, రోగం ఉన్నదాన్ని దేవుడు అంగీకరించాడు, జబ్బు ఉన్నదాన్ని బలిగా ఇవ్వకూడదని దేవుడు చెప్పాడు అన్నమాట. అందుకే మన శరీరాల్లో ఆరోగ్యం కలిగి ఉండడం అనేటువంటి దేవుని యొక్క చిత్తం అని సామాన్యంగా చెప్పచ్చు, ఇంగిత జ్ఞానముతో మనం చెప్పచ్చు అన్నమాట. సో యాజకుని దగ్గరికి వీళ్ళు గొర్రెను తీసుకుని వచ్చినప్పుడు యాజకుడు నువ్వెంత భయంకరమైన పాపం చేసావని చూడ్డు, కానీ నువ్వు తెచ్చిన ఈ యొక్క బలి పశువు చక్కగా ఉందా లేదా అని చూస్తాడు. కాబట్టి దేవుడు కూడా ఈరోజు మన పాపములను చూడడు, మన గతాన్ని చూడడు. నీవు ఎంత భయంకరమైన పాపం చేసావో దాన్ని చూడ్డు, కానీ నీవు ఎంత పరిశుద్ధమైన రక్తాన్ని తీసుకుని వచ్చావో దాన్ని చూస్తాడు. నీ బైక్ను పట్టుకున్నారంటే నువ్వు వెయ్యి రూపాయలు చూపించావంటే నీ వెయ్యి రూపాయలు ఏం చేస్తుంది? నీ దోషాన్ని కప్పేస్తుంది, ఇంకా వెళ్ళిపో ఉంటుంది అనమాట. ఆ వెయ్యి రూపాయలు నీ కొరకు పని చేస్తుంది, నీ దోషం కనిపించదు అది. అదే రీతిగా నీ యొక్క పాపం ఎంత భయంకరమైన పాపమైనా ఎప్పుడైతే యేసు ప్రభు రక్తము పైన విశ్వాసం ఉంచి ఆ రక్తాన్ని నువ్వు ఆశ్రయించి ఆ రక్తాన్ని తీసుకునే విశ్వాసంతో దేవుని యొక్క సన్నిధికి నువ్వు వస్తావో, దేవుడు రక్తాన్ని చూస్తాడు కానీ నీ పాపాన్ని చూడడు. ఎందుకంటే రక్తం ఏం చేస్తుంది తెలుసా? నిన్ను కప్పేస్తుంది, నీ పాపాన్ని కప్పేస్తుంది, నీ దోషం ఆయన కనబడదు, రక్తమే ఆయన కనిపిస్తుంది. ఆయనకు రక్తం కనిపిస్తే ఇంకేం కనిపించదు ఆయనకు. రక్తాన్ని చూస్తే కనికరం చేత కదిలించబడతాడు, రక్తాన్ని చూస్తే కటాక్షం పుట్టుకొని వస్తుంది, రక్తాన్ని చూస్తే ప్రేమ ఉబుకుతుంది ఆయనకు. దాని కొరకు దేవుడు రక్తాన్ని ఇచ్చాడు. ప్రేమను బట్టి ప్రేమ దోషములన్నిటినీ కప్పివేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం, ఎలాగనగా తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. హల్లెలూయా. నువ్వు ఒక పొరపాటు చేశావు, దానికి నువ్వు మూల్యం చెల్లించాలి, నీ దగ్గర డబ్బు లేవు, మరొకరు వచ్చి ఆ యొక్క మూల్యం చెల్లించేశారు. సో అప్పుడు నువ్వేమనుకుంటావు? అబ్బా ఈరోజు నాకు చాలా మేలు జరిగింది, నేను ధన్యుణ్ణి అని నువ్వు అనుకుంటావు. అదే ఇక్కడ అంటున్నాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. మూడవ వచనం చూడండి, అబ్రహాము దేవునిని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. పని చేయని వానికి జీతము రుణమే గాని దానమని ఎంచబడదు. పని చేయక భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చువాని యందు విశ్వాసముంచు వానికి వాని విశ్వాసమే నీతిగా ఎంచబడుచున్నది. ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడు ఎవడెవడని నీతిమంతుడుగా ఎంచునో ఆ మనుషుడు ధన్యుడు అని దావీదు కూడా చెప్పుచున్నాడు. నిర్దోషమైన రక్తము నీ పైన కనిపిస్తే దేవుడు నిన్ను చూసి దోషి అనడు కానీ నిర్దోషి అంటాడు. నేరస్తుని నిర్దోషిగా చేసేది రక్తము. ఈనాడు మనం నీతిమంతులుగా దేని బట్టి అయ్యామంటే రక్తాన్ని బట్టి నీతిమంతులుగా అయ్యాం. ఎందుకు? ఆ రక్తము మన పాపములకు మూల్యము చెల్లించేసింది. దేని బట్టి? ప్రేమను బట్టి. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం, ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కుటమైన ప్రేమ గలవారై ఉండుడి.
దేవుడు మనకు ప్రేమను చూపించాడు, మనం కూడా ఇతరుల ఎడల ప్రేమను చూపించాలి. ప్రేమ ఉంటే ఆ ప్రేమ ఏం చేస్తుంది? పొరపాట్లను చూపదు కానీ కప్పేస్తుంది. ప్రేమ కొన్నిసార్లు పొరపాట్లను చూపుతుంది. ఎందుకు చూపుతుందో తెలుసా? సరిచేయాలని చూపుతుంది. ప్రేమ ఊరికి ఎప్పుడు కప్పుతూ పోదు అనమాట. ప్రేమ సరి కూడా చేస్తుంది. సరి చేయకుంటే అది ప్రేమ కాదు. ఒక అపాయం ఉంది, అక్కడికి వెళ్ళొద్దు, వెళ్తే ఇబ్బంది పడతావు అనేది ప్రేమ. ఏం కాదులే అని నీవు కప్పేసావనుకో ఆ పొరపాటును కూడా ఏమవుతుంది? ఆ వ్యక్తికి నువ్వు నష్టం చేసిన వాడవు అవుతావు. అందుకే దేవుని యొక్క వాక్యం సంపూర్ణంగా చదవాలి. ఒక వాక్యం పట్టుకుంటే చాలా పొరపాటుగా మనం అర్థం చేసుకుంటాం. సో కాబట్టి దేవుడు రక్తాన్ని మనకు ఎందుకు ఇచ్చాడంటే మన దేహానికి ప్రాణముగా ఉండినట్లు. రక్త రక్తములో దేవుడు ప్రాణం ఉంచాడు, మన దేహానికి ఉపయోగపడినట్లు, దేహము చక్కగా పనిచేయనట్లు ఆ రక్తాన్ని దేవుడు మనకిచ్చాడు. రెండవది, రక్తాన్ని మనం అపరాధ రుసుముగా మన పాపములకు, మన దోషములకు, మన అతిక్రమ క్రియలకు అపరాధ రుసుము చెల్లించినట్లుగా దేవుడు రక్తాన్ని ఇచ్చాడు. పాత నిబంధన అంతా కూడా ఛాయ. అందుకే గొర్రెల రక్తము, ఎడ్ల రక్తము అన్నాడు. క్రొత్త నిబంధనలకు వచ్చే లోపల దేవుడే రక్తాన్ని ఆయన కార్చాడు. ఆ రక్తముతో మనల్ని కొన్నాడు. దేంతో కొంటాం మనము? డబ్బులతో కదా కొనేది. మరి పరలోక సంబంధమైనటువంటి స్థలములలో మనల్ని దేంతో కొన్నాడు తెలుసా? ఆయన రక్తముతో కొన్నాడు. చూసారా, పరలోకపు కోర్టులో, పరలోక సంబంధమైనటువంటి లోకములో కరెన్సీ ఏమిటంటే రక్తం అండి. Blood is money. రక్తమే డబ్బు. సో కాబట్టి ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభు రక్తమంతా ధారపోశాడు. ఆ రక్తాన్ని తీసుకుని పరలోకానికి వెళ్ళి అక్కడ పరలోక కోర్టులో చెల్లించేశాడు. చెల్లించేశాడు ఆయన. మొత్తం పర్మనెంట్గా మనలంతా కూడా ఆయన కొనేశాడు. ఎప్పుడు ఏ పొరపాటు జరిగినా, తెలుసో తెలియక ఏ పొరపాటు నువ్వు చేసినా కూడా ఆ రక్తాన్ని నువ్వు ఆశ్రయిస్తే ఆ రక్తము నీ పాపాన్ని క్లీన్ చేస్తుంది. ఆ రక్తం పైన విశ్వాసం ఉంచు, ఆ రక్తంను బట్టి కృతజ్ఞతలు చెల్లించు. ఆ రక్తము నీ జీవితంలో అత్యధికముగా పనిచేస్తుంది. హల్లెలూయా. దేవుడి యొక్క వాక్యమును మన వినికిడిలో నూరంతలుగా ఫలింపచేయునుగాక. ఆమేన్.
ప్రియులారా, మీరు మారుమనసు పొందారా? ప్రియులారా, మీరు తిరిగి జన్మించారా? ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభును మీరు సొంత రక్షకునిగా అంగీకరించారా? ఒకవేళ మీరు యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే ఇది మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం అని నేను మీకు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభును మీ సొంత రక్షకునిగా ఇప్పుడే అంగీకరించి మరణము నుండి, పాపము నుండి, శాపము నుండి, నిత్య నరకము నుంచి మీరు విడుదల పొందాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభు ఆయన త్వరగా ఆయన వచ్చుచున్నాడు.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address R D J Ministries, Calvary Faith Church, Krishnapuram, zero road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా phone number nine four four double zero four double zero three one. Another number nine four four double zero four double zero four one. Thank you very much for watching our program.